నమస్తే సార్, మీ పేరండి?
సూర్యబాబు అండి.
సూర్యబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను టైలరింగ్ చేస్తానండి,
సార్ ఎవరండి మీది?
మంగళగిరి అండి.
సార్ మీ మంగళగిరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయండి అసలు?
ఏమేమి సమస్యలు ఉన్నాయంటే మంగళగిరి రాజధాని అయిన కాడి నుంచి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది నాయకులు విస్మరించారు.
మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఇప్పటివరకు ఆర్కే గారు ఉన్నారు కదా, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మరి ఆయన దృష్టికి తీసుకెళ్లారా?
ఆయన దృష్టి తీసుకెళ్ళి రమ్మన్నారు కానీ వాళ్ళు ప్రతిపక్షంగా కూడా మున్సిపాలిటీలో విఫలం చెందారు, ప్రతిపక్షంగా విఫలం చెందారు. అసెంబ్లీకి వెళ్లకుండా కూడా వీళ్ళు తాత్సారం చేశారు. అసెంబ్లీకి వెళ్ళటం లేదు, ఏం లేదు. ఒక లెటర్ ఇచ్చారు ఎమ్మెల్యే గారికి, రమ్మన్నాడు. ఏం చెబుతాడు? మా నాయకుడు అసెంబ్లీకి వెళ్ళొద్దు అన్నాడు. వాళ్ళ నాయకుడు వెళ్ళొద్దు అంటున్నాడు. వాళ్ళ నాయకుడు వెళ్ళొద్దంటే ఈయన ఆగిపోతాడా? నియోజకవర్గం మీద ఎలా అభివృద్ధి చేయాలో తెలియాలిగా. ఇక్కడ మున్సిపాలిటీలో కూడా ఇంత ఫ్రాడ్ జరుగుతుందని తెలుసు. ఫోన్ చేసి నాకు చెప్పారు. నేను అడిగా. అడిగితే ఒకసారి రెండే మాట్లాడదాం అన్నాడు. ఏం మాట్లాడతారు? మా నాయకుడు వెళ్ళొద్దన్నారు. ఆ దృష్టి తీసుకెళ్ళా. అసలు ఎమ్మెల్యే గారు అసలు నిధులు వీళ్ళు ఏమన్నా అసెంబ్లీకి వెళ్ళరు, నిధులు అడగరు. డెవలప్ ఎలాగైద్ది? మన అసెంబ్లీకి మనం వెళ్ళి ఒక దాని మీద పోరాడుతూనే అయింది.
మరి ఈసారి ఎలక్షన్స్ వచ్చేసినాయి కదండి, మరి ఈసారి ఎవరికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
మేమైతే ఈ నవ్యాంధ్రప్రదేశ్ని ఫుల్ టికెట్ని అనే దాన్ని చంద్రబాబు నాయుడు చేయగల సమర్థుడి నాయకుడు అనే మేము ఎన్నుకున్నాం. ఇప్పుడు కూడా అదే నాయకుడు కావాలని మేము అనుకుంటున్నాం. మాకు ఇల్లు రాకపోయినా పర్లేదు, కానీ చంద్రబాబే రావాలి. చంద్రబాబు వస్తేనే ఇంకా 15 సంవత్సరాలు ఉంటేనే ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయింది. వీళ్ళు ఇన్ని జిమ్మిక్కులు చేసినా గెలవరు. వీళ్ళు జిమ్మిక్కులు చేసేవాళ్ళు కేసీఆర్ మంచోడు అంటాడు. మనల్ని తిడుతుంటే కేసీఆర్ మంచోడు ఎలాగైతాడు? మన నాయకులు తెలియదా? అదిగా ప్రతిపక్ష నాయుడు జగన్ గారు లోటస్ పాండ్లో ఉంటాడా, మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా? ఎక్కడ ఉండాలి? మన లోటస్ పాండ్ కాదు కదా, మన ఏపీలో ఉండాలి. ఏపీలో లేకుండా నువ్వు ఎప్పుడు లోటస్ పాండ్లో ఉండి ఇక్కడ ఉంచి అదిగా అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజలకు ఏమన్యాయం జరుగుతుందో, రాజధానిలో ఏమన్యాయం జరుగుతుందో అని తెలియాలిగా. పాదయాత్ర అనవసరం చేసి వేస్ట్. ఎప్పుడైనా ప్రతిపక్ష నాయకుడు గవర్నమెంట్ని ఏలెత్తి చూపించాలంటే ప్రజలకు ఎక్కడ ఫ్రాడ్ జరుగుతుంది అనే దాన్ని తీసుకెళ్ళి రాజకీయంగా అసెంబ్లీలో కూర్చొని ప్రజలకి ఇది ఇక్కడ జరుగుతుంది, గవర్నమెంట్కి మనం సహకరించాలి, నెక్స్ట్ జగన్కి రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పిచ్చి పిచ్చి మాటలు చెప్పి రోడ్ల మీద తిరిగితే కాలయాపన చేశారు. ప్రజలతోనే వినియోగించుకున్నారుగా వాళ్ళు రాజకీయంగా రాజధానికి వెళ్ళరు. వీళ్ళు ఇంకోటి వ్యక్తిగత దోషులు ఎక్కువైపోయినాయి. జగన్ గారు కానీ, జగన్ అయినా కానీ చంద్రబాబు గారు కానీ వ్యక్తిగత దృష్టిలు మానుకోవాలి. ప్రతి నాయకుడు కూడా వ్యక్తిగత దృష్టిలు మానుకుంటేనే మన రాజకీయం ఎదుగుతాం. కానీ ఇలా వ్యక్తిగత దృష్టిలకు పోతే మటుకి చాలా దెబ్బతింటారు ముందు ముందు నాయకులు.
సార్ రాజధాని మీ పక్కనే ఉంది కదండి. మొన్న మన షర్మిల గారు ఇక్కడ మాట్లాడుతూ రాజధాని అమరావతి అట, అసలు దాని మొహం ఎలా ఉందో చూసారా, ఏం పని జరగట్లేదు అన్నారు ఇక్కడే మంగళగిరిలోనే. మరి పని జరుగుతుందా లేదండి? మీరు మంగళగిరి అంటే పక్కనే ఉన్నారు.
నేను ఇటీవల పోయిన రాజధాని ఏర్పడిన కాడి నుంచి ప్రతిసారి వారానికి ఒకసారి నేను చూస్తూ ఉన్నాను. ఇటీవల మేము కొట్టిపెట్టిన తర్వాత తగ్గిపోయింది. మొన్న ఈ మధ్య కూడా ప్రజావేదిక టైంలో కూడా వెళ్ళాను. కళ్ళుండి చూడలేని కబోజి, కళ్ళు లేవు. ఆత్మ ప్రబోధనం చేసుకోవాలి మన ప్రతి మనిషి అనేవాడు. చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏపీకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడికి మనకి రాజధాని ఏర్పరచడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది తెలియదా? ప్రతి ప్రజలకు తెలుసు. అటు రాజధానికి వెళ్ళి చూడమను, ఆడి రాజధానికి వస్తేనేగా, ఆడి రాజధానే వద్దన్నారు. ఇక ఎక్కడ పరిపాలన చేస్తారు రేపొద్దున? ఆ కళ్ళు ఉన్నాయా? ఒక నాయకుడిని ఆమె దూషించే మాటలు అలా మాట్లాడుతూ లోకేష్ బాబుని ఒప్పుకోడు అంటదా? అదే నాయకుడు అతను ఆమె కన్నా చిన్న, ఆయన తిరిగి వ్యతిరేకమైన భాషలు అంటే ఎలాగుంటుంది? మా నాయకురాలు పంచుమర్తి అనురాధాదేవి గారు ఎలా మాట్లాడింది అనుకున్నారు? ఆ విమర్శన అలాగ ఉండాలి. ప్రతి మాట మాట్లాడడానికి విమర్శనగా రాజకీయంగా మాట్లాడాలి, కానీ వ్యక్తిగత దృష్టిలో మానుకుంటేనే వీళ్ళు బాగుపడతారు ఏ నాయకుడైనా సరే. జగన్ గారు మరీ అతి పోకడ పోతున్నారు, అది మంచి కాదు. వాళ్ళు అతి పోకడం బట్టే చంద్రబాబు గారు కూడా అటు మాట్లాడుతున్నారు.
జరుగుతుందిగా అమరావతిలో పని జరుగుతుందిగా.
Best of luck. ప్రతి ఒక్కడు వెళ్ళి చూడాల్సింది. పోలవరంగా జరగట్లేదా? పోలవరం జరగట్లేదా? ఇక్కడ మేము వెళ్ళకపోయి నేను ప్రతిరోజు 101 1100కి వాళ్ళు చేసే ప్రతి పనిని తెలియపరుస్తుంటా, మంచి పని చేస్తున్నారని. ప్రతి వాడికి ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఎవరు చేస్తున్నారని తెలుసుకోవాలి. మన గవర్నమెంట్ చేసే తప్పని మనం తీసుకెళ్ళి చేతలకు చూపించాలి నాయకులకి, అప్పుడు మనం బాగుపడతాం. కానీ ప్రతిసారి ఇలాంటి దౌర్భాగ్యమైన
ఆమె మాట్లాడింది అయితే తప్పే, అలా అయితే పని జరగట్లేదు అనేది తప్పే.
అది చాలా తప్పు. 75% పని అయిందండి. చంద్రబాబు నాయుడికి మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేము, ఓటుతో రుణం తీరదు. ఈ లేని ఈ పురిటిగడ్డ అంత పురిటిగడ్డను ఎత్తుకొని ఇంతవరకు ప్రవేశిస్తున్నా అంటే ఇంకా మనం ఎన్ని సంవత్సరాలు ఉంది? 5 సంవత్సరాలు ఉంది మనకు రాజధాని ఏర్పడి. ఇంకా 5 సంవత్సరాలు బిడ్డ బిడ్డ ఒకేసారి పెరుగుద్దా? మనం పుట్టగానే పెద్ద అవ్వలేదు కదా. అలాగా ఆలోచించాలి ప్రతి నాయకుడు. మనం ఎదటి వాళ్ళకి ప్రోత్సహించాలి కానీ ఎదటి వాళ్ళు తప్పుగా మాట్లాడకూడదు. ప్రతి విషయం తప్పుగా చూపిస్తే ఎలా కుదిరితే? ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్ళాలి, మాట్లాడాలి, ఏం జరుగుతుందో తెలియాలి. మన 13 జిల్లాల్లో ఎక్కడన్నా ఫ్రాడ్ జరిగితే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అప్పుడు మనం ప్రతిపక్ష నాయకుడిగా ఇంప్రూవ్మెంట్ అవుతాం. రేపు మనం ప్రజల్ని ఓట్లు అడుగుతాం, సరిపోతాం, అన్నిటికీ బాగుంటుంది. ఇప్పుడు మటుకి జగన్ గారు గెలవరు ఎట్టి పరిస్థితుల్లో. 130 సీట్లు గ్యారంటీగా తెలుగుదేశానికి వస్తాయి.
Thank you sir.